హాయ్ అండి, Shobha's World. ఈరోజు నేను శారీ కుచ్చులు చూపిస్తున్నాను ఎలా వేయాలో చూడండి. శారీ కలరు ఇలా ఉంటుంది, ఎల్లో అండ్ గ్రీను. పళ్ళు ఇలా గ్రీన్లో ఉంటుంది. ఇది బనారస్ శారీ చూడండి, పళ్ళు ఇలా ఉంటుంది. అలా వీటికి మార్క్ వేసుకోవాలి 2-2 ఇంచెస్. చూడండి, శాంపిల్కి నేను 2 వేశాను. ఇలా అంతా మార్క్ పెట్టుకొని చూడండి. బీడ్స్, ఇవి బీడ్స్ కాదు పూసలు, కొంచెము లావు ముత్యాల టైపులో ఉంటాయి, లావు ముత్యాల మాదిరి. ఇవి కలర్స్ కూడా ఉంటాయి. నేను గ్రీన్ తీసుకున్నా, సన్నగా హోల్ ఉంటుంది. ఇలా మీడియం సైజులో పూసలు అండి, గ్రీన్ పూసలు. ఇవి కూడా గోల్డ్ కలర్ బాల్స్ అంటారు. ఇవి కూడా తీసుకునే పాట్ టైపులో ఉంటాయి, పాట్ లాగా. ఇలా ఉంటాయి. ఇవి కూడా బాగుంటాయి కాంబినేషను. మనం శారీస్ పళ్ళుస్ కానీ మనం ఎక్కడన్నా బ్లౌజుకి కానీ వేసుకోవడానికి హ్యాంగింగ్ లాగా బాగుంటాయి. అలాగే బీడ్స్, గోల్డ్ కలర్ బీడ్స్ తీసుకున్నా 10 గ్రామ్స్. ఆ బాల్స్ 10 గ్రామ్స్, బీడ్స్ 10 గ్రామ్స్. ఇది ఒక దండలాగా తీసుకున్నాను, పూసలు, గ్రీన్ పూసలు. ఒక చైన్ వస్తుంది, 100 రూపీస్ అలా ఉంటుంది. అంతా 150 200 లోపల అయిపోతుంది. చూడండి, 2-2 ఇంచెస్లో మార్క్ పెట్టుకున్నా. ఇలా మనము కొంచెం దగ్గర కావాలంటే ఇంకా కొంచెం దగ్గర వేసుకోవచ్చు, ఇంకా దూరం కావాలి ఇంకా దూరం ఉన్నా పర్వాలేదంటే కొంచెం దూరం వేసుకోవచ్చు. కానీ చిన్నది కదా, ఈ డిజైను బట్టి మనం చూసుకొని వేసుకోవాలి. ఇది చైన్ కదా, కొంచెం 2-2 ఇంచెస్ అయితే బాగా కనిపిస్తుంది. మరి దూరం వేస్తే అంతగా లుక్ ఉండదు. చూడండి, కరెక్ట్గా 2-2 ఇంచెస్ పెట్టుకోండి, ఇలా బాగుంటుంది పళ్ళు. నెక్స్ట్ చూడండి, నేను డిజైన్ ఎలా ఉంటుందండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో, సింపుల్గా అంతే. మనకు 150లోనే చాలా లుక్ వస్తుంది, 200 లోపే. చూడండి, ముందుగా బీడ్స్ ఎక్కించుకోవాలి. ఇలా గ్రీన్ కలర్, మనం పళ్ళు ఏ కలర్ ఉంటే ఆ కలర్ దారం తీసుకొని ఫస్ట్ బీడ్స్ 2 ఎక్కించుకోండి. ఇలా మనం దారం కట్ చేయ అవసరం లేదండి, కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఒకసారి ఎక్కించుకుంటే సూదికి అలా 2 బీడ్స్ ఎక్కించుకొని నెక్స్ట్ 2 ఇలాంటి పూసలు అన్నారు, గ్రీన్ పూసలు ఇవి ఎక్కించుకోండి 2.
అలాగా ఎప్పుడు కుచ్చులే కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది లుక్ కొత్తగా. మనం ఎప్పుడు కుచ్చులు పెట్టుకుంటాం కదా, కుచ్చులకు డిజైను అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు మనము ఇష్టం వచ్చిన డిజైను. ఇలా మధ్యలో ఒక ఇది బాల్ ఎక్కించుకోండి, మధ్యలో రెండు బీడ్స్, రెండు గ్రీన్ పూసలు, మధ్యలో బాల్ ఎక్కించుకోండి. నెక్స్ట్ మళ్ళీ బాల్స్, మళ్ళీ గ్రీన్ పూసలు అండి. మనం ఇంకా పెద్ద కూడా ఎక్కించుకోవచ్చు, కానీ అంత బాగుండదు. లాంగ్గా ఈ 2 ఇంచెస్లో సరిపోతుంది. సింపుల్గా చూడడానికి అందంగా ఉంటుంది చూడండి. అలా మళ్ళీ లాస్ట్లో మళ్ళీ బీడ్స్, ఫస్ట్ బీడ్స్, మళ్ళీ పూసలు, మళ్ళీ బాలు, మళ్ళీ పూసలు, మళ్ళీ బీడ్స్ లాస్ట్లో అలా కనిపిస్తుంది కదా. ఫస్ట్ బీడ్స్, అలా లాస్ట్ బీడ్స్ మళ్ళీ అట్లా. అలా మొత్తం ఎక్కించుకొని ముడి వేసుకోండి. అలా గట్టిగా లాగి పట్టుకొని మనం ఒక చేతితో కరెక్ట్గా మనం మెజర్ వేసుకున్నాం కదా, అక్కడ గట్టిగా ముందుకు లాక్కోండి. ఇలా చూడండి, అలా గట్టిగా లాక్కొని అక్కడే ముడేసుకోవాలి. ఇట్లా పట్టుకొని చీరను గట్టిగా పట్టుకొని అక్కడ టైట్గా చీరను ఆ బాల్స్ నాది చైన్ గట్టిగా పట్టుకొని దగ్గరగా ముడి వేసుకోండి. ఇలా ఒకసారి నార్మల్గా వేసుకోండి. అలా ఏమన్నా పడితే పక్కకు తీసుకొని అలా లాక్కోండి. నెక్స్ట్ మళ్ళీ కింద నుంచి అలా ఎట్లైనా తీసుకోవచ్చు, ఆ పక్క నుంచి అయినా వేయచ్చు, ఇట్లా కింద నుంచి అయినా వేయచ్చు. మనము ఆ పూసలకు చుట్టుకోకుండా దారము ముడి వేసుకోండి, సరిపోతుంది లాక్కొని. అంతే, ఏమి ఈజీ. అలా చూడండి. నెక్స్ట్ మళ్ళీ 2 పూసలు, 2 బీడ్స్, మళ్ళీ గ్రీన్ పూసలు, మధ్యలో బాలు, మళ్ళీ 2 బీడ్స్, మళ్ళీ 2 గ్రీన్ పూసలు, చూడండి, అలా గ్రీన్ పూసలు లాస్ట్లో బీడ్స్. అలా ఎక్కించుకుంటూ టైట్గా పట్టుకొని ముడేసుకుంటా రావచ్చు. మనము దారం కట్ చేయ అవసరం లేదు, కంటిన్యూ చేయొచ్చు. మనం ఉండేదల్లా గట్టిగా పట్టుకొని దాన్ని చీరకు ముడి వేయడమే. అలా ఎక్కించుకొని ముడి వేసుకోవడమే. గట్టిగా ముడి వేసుకుంటా మనము అలా పొడవుగా వేసుకుంటా మనము వెళ్ళాలి. చూడండి, అలా అన్ని లైన్గా చీరను మాత్రం గట్టిగా పట్టుకొని ముడి వదలకుండా అది జారకుండా టైట్గా పట్టుకోవాలి. ఆ చీరను ఆ పూసలను గట్టిగా పట్టుకొని ముడి వేసుకోండి. అలా కావాలంటే మీరు ఆ సైడ్కి అలా చేయి పెట్టుకొని ముడి వేసుకోండి, పడకుండా దాంట్లోకి దారం పోకుండా. మనం ఎంత గట్టిగా లాక్కొని వేసుకుంటే నాటు అంత బాగుంటుంది. టైట్గా చూడండి అన్నీ ఎలా వచ్చాయో. దీనికి ఇంకా మనం బెల్స్ కూడా పెట్టుకోవచ్చు కింద కావాలనుకుంటే. మధ్యలో ఒక బాల్ దూర్చి ఫస్ట్, తర్వాత బెల్ ఎక్కించుకొని అలాగా పెట్టుకోవచ్చు. చూడండి బాగుంటాయి. ఇంకా మీరు ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే అలా బెల్ కూడా పెట్టుకోవచ్చు కింద మధ్యలో. చాలా బాగుంటుంది. శారీ చూడండి ఎలా వచ్చిందో డిజైను. సింపుల్గా మనకు ఎప్పుడు ఒకేలా కుచ్చులు కాకుండా ఇలా చైన్ తోటి మనము చాలా అందంగా ఉంటుంది. చూడండి శారీ మొత్తం అయిపోయింది. చూడండి, మీరు కావాలంటే ఇంకా మనము మధ్యలో కుచ్చు కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ కావాలనుకుంటే మధ్య మధ్యలో కుచ్చులు కూడా పెట్టుకుని నాటు వేసుకోవచ్చు. అట్లా మధ్యలో మధ్యలో ఆడొకటి ఆడొకటి కావాలనుకుంటే ఉత్తగా కుచ్చు మాత్రము అలా నాటు వేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనం ఎల్లో కలర్ కానీ గ్రీన్ కానీ సెల్ఫ్ కానీ లేదంటే ఎల్లో కలర్ కానీ అలా వేసుకోవచ్చు. మనకు రెండు కావాలి అనుకుంటే అలాగా కుచ్చులు కూడా మధ్యలో కట్టుకుంటా రావచ్చు అందులోనే మిడిల్ మిడిల్లో. చూడండి, శారీ ఇలా ఉంటుంది. లుక్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు అట్లా మొత్తం పట్టుకుంటే పైనుంచి శారీ ఇలా కిందికి చూడండి, ఇలా ఎట్లా ఏలబడిందో అట్లా మనము కిందికి పట్టుకుంటే శారీ కట్టుకున్నాక ఇట్లా కిందికి కుచ్చులాగా ఏలబడుతుంది, వేలాడుతుంది. చూడండి డిజైను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.